గారు.
నాయకులు వచ్చినందుకు నిజంగా ముద్రగడ పద్మనాభం గారికి మనస్ఫూర్తిగా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
రైట్ రైట్ మనతోటి ఫోన్ కాల్ అందుబాటులో ఉన్నారు తిరుమలరావు గారు, రాజకీయ విశ్లేషకులు. తిరుమలరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
ఏంటి తిరుమలరావు గారు, మొత్తానికి ముద్రగడ పద్మనాభం గారు చూపు janasena వైపు పడింది. janasena అధినేతకి ముద్రగడ పద్మనాభం గారికి మధ్య ఒక సందేశాలు నడుస్తూ ఉన్నాయి. దానికి ప్రధానంగా పాత్ర పోషిస్తున్నారు తాడేపల్లిగూడెం నియోజకవర్గం janasena ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ గారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు? ముద్రగడ గారు రాకని స్వాగతిస్తున్నారా? అసలు వస్తారంటారా? చివరి నిమిషంలో వైసీపీకి అయితే వెళ్ళని చెప్పారు క్లారిటీగా ఆయన కుమారులందరూ కూడా, ఇద్దరు కుమారులు.
అవునండి, గుడ్ మార్నింగ్ అండి. డిబేట్ లో ఉన్న అందరికీ కూడా ప్యానల్ మెంబర్స్ కి గుడ్ మార్నింగ్ అండ్ ప్రైమ్ ప్రేక్షకులకి గుడ్ మార్నింగ్. ఇక్కడ ముద్రగడ గారు వస్తున్నారు అనేది మనం, అంటే ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి మనం నమ్మొచ్చు. ఆయన రాక జనసేనకి ఎంతవరకు బలం అవుతుంది అనే విషయం తీసుకుంటే, ఇదే జనసేనలో ముద్రగడ గారిని వ్యతిరేకించే వర్గాలు కూడా చాలా ఉన్నాయండి. అలాగే ఆయన స్టెబిలిటీ లేని నిర్ణయాలు కొన్ని కొన్ని ఏమవుతాయంటే జనసేనలో కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అయినా ముద్రగడ గారు ఆ పర్టికులర్ నియోజకవర్గాల్లో, అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కావచ్చు, లేకపోతే కొన్ని రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో ఆయన ప్రభావం ఉండేదానికి అవకాశం ఉంది. ఆ ప్రయత్నంగా నిజంగానే బొత్స శ్రీనివాస్ గారు ముందుగానే ఇనిషియేట్ తీసుకుని వెళ్ళి ఆయనతో సంప్రదింపులు జరపటం, అధినేతతో మాట్లాడించటం వెంట వెంటనే జరిగిపోయినాయి. చాలా ఇది ఆహ్వానించదగ్గ విషయం. వాళ్ళ తరపు నుంచి, పొలిటికల్ పార్టీగా వాళ్ళ తరపు నుంచి చేసిన ప్రతి స్టెప్ కూడా మంచిగానే జరిగింది. అది రేపు ఎలక్షన్ లో కానీ లేకపోతే ఎలక్షన్ ముందు, అంటే ఆయన జాయిన్ అవుతున్నారు, పండగ తర్వాత నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. ఆ పండగ తర్వాత తీసుకున్న నిర్ణయం వెంటనే ఆయన చెప్పగలిగితే ఇక చిన్న చితగా ఏదన్నా ఇష్యూస్ ఉన్నాయి, గ్రూపుల్లో తేడాలు ఉన్నాయి అనుకుంటే అవన్నీ పక్కన పెట్టుకుంటే ఆయన ఒక మంచి బలం అవుతుందని చెప్పొచ్చండి.
ఇక్కడ ఒకటి తిరుమలరావు గారు, ముద్రగడ పద్మనాభం గారి janasena కండవ కప్పుకుంటే ఖచ్చితంగా కుల సంఘాల పేర్లతోటి జనసేనని, janasena అధినేతని విమర్శించే బ్యాచ్ మొత్తాన్ని కూడా చెక్ పెట్టొచ్చు అనేటువంటిది అయితే ఖచ్చితంగా janasena అధిష్టానం కూడా ఆలోచిస్తూ ఉంది.
చెప్పండి.
ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తులు, అంటే తామెవరో తాము ఇంటి పక్కన వారికి కూడా తెలియని వ్యక్తులు కుల సంఘాల పేర్లు పెట్టుకొని మేము ఈ రాష్ట్రానికి పలాని కాపు నాయకులను పెట్టుకొని janasena అధినేతను పదే పదే విమర్శిస్తూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ ఉండేటువంటి ఆ మేధావులకి, ఆ నాయకులకి, ఆ తరహా నాయకులందరికీ కూడా ముద్రగడ రాకతో చెక్ పడిద్ది అనేటువంటిది అయితే ప్రధానంగా ఉంది. అది పార్టీకి 1000 ఏనుగులు బలం ఇస్తుందని.
కరెక్ట్ అండి. మీరు బ్రహ్మనాయుడు గారు మీరు చెప్పింది 100% కరెక్ట్. ఇక్కడ మా కాపు, నేను బీయింగ్ కాపు, ఇది మన అదే ముద్రగడ గారు అటెండ్ అయిన మీటింగ్, రంగ గారు కోసం పెట్టిన కాపునాడు మీటింగ్, అదే కాపునాడు నేను జర్నీ చేస్తున్నాను ఇప్పుడు వరకు కూడా. అది 50 ఏళ్ల కిందటి మాట అది. ఆ సంఘం ఇదే ముద్రగడ గారు ఆ మీటింగ్ లో ముఖ్య అతిథిగా వచ్చారు, అందరికీ తెలిసిందే, పాత హిస్టరీ అది. అటువంటి సంఘాలు ఒకటో రెండో ఉన్నాయండి. 40 ఏళ్లకు పైగా పనిచేసే సంఘం ఒకటో రెండో మాత్రమే ఉన్నాయి. అది ఒక స్వర్గీయ పిళ్ళ వెంకటేశ్వరరావు గారి తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత ఆ సంఘం కూడా చీలిపోయింది. ఇప్పుడు ఏకైక సంఘం ఒకటే ఒకటే ఉన్నది అంటే ప్రస్తుతం మిర్యాల వెంకట్రావు గారి స్థాపితంగా, లేకపోతే అప్పుడు ముద్రగడ గారు వచ్చి మీటింగ్ చెప్పిన కుల సంఘంగా ఒకటే ఒకటి ఉన్నదండి, కాపు సంఘం. కాపునాడు ప్రస్తుతం గార్ల సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో అది నడుస్తుందండి అప్పటి నుంచి. అటువంటి సంఘానికి వ్యతిరేక ఇప్పుడు వీళ్ళందరూ మీరు అన్నారు చూసారా, ఇంటి పక్కన వాళ్ళు కూడా తెలియదండి, వాళ్ళు నిజంగానే తెలియదండి, వాళ్ళు ఎవరికి తెలియదు. పైగా మీటింగులకు వస్తారు, ఏమేమో మాట్లాడతారు. ఒక పక్కనేమో వచ్చి అబ్బో మనందరం కలిసి పనిచేద్దాం, మన సంఘాలన్నీ చేద్దామంటారు. ఇటువంటి వాళ్ళందరిలో కొంతమంది janasena నాయకులతో ఉన్న రిలేషన్స్ దగ్గర పెట్టుకుని వెళ్ళి తప్పుడు సమాచారాన్ని janasena పార్టీ అధినేతకి చేరవేసిన సందర్భాలు చాలా ఉన్నాయండి. ఇటువంటి వాళ్ళందరికీ ఒక రకంగా గండిపడినట్టే. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా మనము అంటే ఈ ముద్రగడ గారు వచ్చేసి జాయిన్ అవుతున్నారని చెప్పిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరూ కూడా తమ తమ ఇతర పార్టీ అంటే కోవర్టిజం చేసే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఏదో మేమే నాయకులు అని చెప్పే వీళ్ళందరికీ కూడా తాళం పడినట్టేనండి. 100కి 100% తాళం పడినట్టే. ఈ సందర్భంగా నేను ఒకటి ఇక్కడ చెప్పదలుచుకున్నానండి. ఇప్పటికైనా సరే ముద్రగడ గారు వచ్చారు కాబట్టి ఇప్పటికైనా సరే 40 ఏళ్లకు పైగా పనిచేసే కుల సంఘాల పెద్దల్ని ఒక్కసారి janasena అధినేత కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా కావచ్చు, కూడబెట్టుకుని ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకుంటే ఎంత బలంగా ఓటింగ్ జరుగుతుంది, ఎంత బలంగా janasena ఇంకొంచెం పెరుగుతుంది అనేది నేను చెప్పగలనండి.
అవును అవును, right right right. Thank you Tirumalarao గారు, ఫోన్ Call అందుబాటులోకి వచ్చింది.
Thank you. Thank you.
Right, debate కొనసాగించే ముందు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మళ్ళీ డిబేట్ కంటిన్యూ చేద్దాం.